Hello guys, welcome to Smile with Sowmya. And అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సో సంక్రాంతి అనగానే నాటుకోడి గుర్తుకొస్తుంది కదా. సో మా ఇంట్లో అయితే అమ్మమ్మ నాటుకోడి కూర చేసింది. సో మా ఎక్స్ప్రెషన్స్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. అండ్ మీతో మాట్లాడుతుంటే కూడా నాకైతే నోట్లో నోర్లు నీళ్ళు ఊరిపోతున్నాయి. సో ఆ అమ్మమ్మ చేసిన ఆ స్పెషల్ డిష్ని ఎలా చేసింది అన్నది మేము డీటెయిల్డ్గా మీకు వీడియో చూపించడానికి ఈ వీడియో అన్నమాట. అయితే మేము అమ్మమ్మ ముందు రోజు పంపారు మాకు ఈ ఈ కూరని. అయితే నాకు ఎంత బాగా నచ్చిందంటే నేను అది వెంటనే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకున్నాను. దానికి కాంబినేషన్గా మా మమ్మీ అయితే మంచి వేడి వేడి నెయ్యితోటి రాగి ముద్ద వేసింది. అరిటాకులో రాగి ముద్దతోటి నాటుకోడి పులుసు స్పైసీగా తింటూ ఉంటే అబ్బా అసలు ఎంత టేస్టీగా ఉందో. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ ఇది అస్సలు మిస్ అవ్వకూడని టేస్ట్ అన్నమాట. సో రాగి ముద్దని ఫస్ట్ ఇలా పెట్టుకొని దాన్ని ఒక హోల్ చేయాలన్నమాట. హోల్ చేసి దాంట్లో బాగా నెయ్యి వేసుకొని దాంట్లో మనం వేడి వేడి చూసారా పొగలు కూడా వచ్చేస్తున్నాయి. ఆ పొగలు వచ్చే ఇట్లాంటి స్పైసీ పులుసుని పోసుకొని కొంచెం కొంచెం మనం రాగి ముద్ద తీసుకొని తింటుంటే ఉంటుంది అబ్బా, ప్రతి ఏజ్ వాళ్ళకి నచ్చుతుంది. అండ్ ఇక్కడ చూసారంటే మా తాతయ్య గారికి కూడా బాగా నచ్చింది అన్నమాట. సో మీరు ఎవరైనా ట్రై చేస్తే మాత్రం కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి మీరు ఎలా చేసుకుంటారు అని అన్నది. అండ్ మీరు ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం యాజ్ it is ఈ రెసిపీని ఫాలో అయిపోండి. ఎందుకంటే అమ్మమ్మ చాలా డీటెయిల్డ్గా అన్నీ ఇచ్చారు. అండ్ నేను కూడా మొత్తం రెసిపీని క్లియర్గా ఇచ్చేసాను క్వాంటిటీస్తో పాటు అండ్ యూజ్ చేసిన వాటితోటి పాటు. So don't forget to like, share and subscribe for Smile with Sowmya. And ఇంకా మా అమ్మమ్మతోటి మేము ఏమేం వెరైటీస్ చేపిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో అవి నాకు కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ నెక్స్ట్ నేను అవి తప్పకుండా చేయిస్తాను. అండ్ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండ్ ఆల్సో కనుమ శుభాకాంక్షలు. Let's get into the video.
కొంచెం ఇట్లా పట్టుకొని చేతిలో వేసినట్లు చేయమను.
కాలుతుంది నీ అమ్మ.
అల్లం అల్లం ఎల్లిగడ్డ
అమ్మమ్మ నాటుకోడి తెప్పించుకున్నాం, చికెన్ కర్రీ వండు.
సూపర్ వండుతా. ఆయిల్ ఇయ్యమ్మ,
రెండు కిలోలకి ఎన్ని స్పూన్లే?
ఒక పది స్పూన్లు వేయాలి దీంట్లో.
ఓకే.
వండిన షాజీర వేస్తే పోపులో మంచిగా ఉంటుంది.
షాజీరా, ఆనియన్స్, పచ్చిమిర్చి,
పెద్ద అయితే రెండు, చిన్న అయితే నాలుగు.
అల్లం, ఎల్లిపాయ,
అడ్డం పెట్టు. బాదాములు, కాజులు,
వాల్నట్స్ వాల్నట్స్
వాల్నట్.
ఇది బగారాకు, పట్ట, లవంగాలు, ఇలాచి కూడా వేస్తే బాగుంటుంది.
కొన్ని
ఆనియన్స్, చిల్లీ అంటే పచ్చిమిర్చి, జింజర్ గార్లిక్ పేస్ట్, టమాటాలు ఒక ఐదు టమాటాలు మిక్స్ చేయాలి మెత్తగా.
ఈ అల్లం మంచిగా నూనెలో ఇట్లా ఏగుతుంటే కమ్మటి వాసన వస్తుంది. కొంచెం అది మార్పు అవుతుంది, కలర్ మార్పు అవుతుంది. అయినప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లిగడ్డ వేసి పసుపు వేయగానే కమ్మటి వాసన వస్తుంది. చికెన్ ఇందులో వేసుకొని
టమాటాలు, మసాలాలు, ఆనియన్స్ అన్నీ కలిపిన పేస్ట్ ఇప్పుడు వేయాలి. ముక్కలలో అంతా వాటర్ పోయాక వేయాలి. మసాలా వేసాక బాగా వేగేటట్టు బాగా కలపాలి. టూ కేజెస్ చికెన్కి ఎయిట్ స్పూన్స్ కారం,
ఏంది
రంగు పట్టేస్తున్నావా, వేసిన ఇంగ్రీడియంట్స్ పట్టేస్తున్నావా అమ్మమ్మ?
రంగు రాట్లే, ఇంకొక స్పూన్ వేద్దాం.
అప్పుడు కానీ మంట మంట
టూ స్పూన్స్ మిరియాల పొడి, బ్లాక్ పెప్పర్ పొడి, టూ స్పూన్స్ ధనియాల పొడి. మిక్సీలో ఉన్న వాటర్ అంతా పోసేయాలి. అదే కాకుండా ఒక లీటర్న్నర వాటర్ పడుతుంది. చూసుకోండి, ముక్కలు మునిగేంత వరకు ముక్కలు ఉడకడానికి అన్నట్టు వాటరు. గ్రేవీ ఎక్కువ
లీటర్న్నర
మునిగేటి ముక్కలు మునిగేంత వరకు.
కావాలంటే వాటర్ కూడా ఎక్కువ పోసుకోవచ్చు. సాల్ట్ కూడా వేసుకోవాలి.
అన్నట్టు
ముక్కలు ఉడికిందా లేదా చూసుకొని, టేస్ట్ చూసుకొని బాగా మసిలాక దింపడమే.
సూపర్ సూపర్ వాసన వస్తుంది.
వేస్తుందా?
వేస్తుంది.
తిందామా?
తిందాం. వేస్తున్నామమ్మ
రాగి సంకటి చేస్తున్నారా?
గ్లాస్న్నర.
నీళ్ళు
రెండు, ఒకటి, రెండు, అంతే కదా, ఉండలేకు.
సిమ్ మీద కలుపుతూనే ఉండమా.
గ్లాస్ పౌడర్ వేసి వెంటనే మూత పెట్టాలి.
కలపొద్దంట.
ఆ.
తెల్ల గిన్నె.
ఇక మమ్మీ
ముద్ద అయిందారా?
ఆల్మోస్ట్
ముద్ద అయితే
ఒకసారి చూడు,
కలిపండి తెల్లగా ఎందుకు?
ఇట్లా వస్తుందా అని నేను కలపనా కాసేపు?
గుడ్.
చూసారు కదా, రెసిపీ అంతా ఫాలో అయిపోయారు కదా. అయితే రాగి ముద్దకి కాంబినేషన్లో ఖచ్చితంగా పచ్చి ఉల్లిపాయ అండ్ మిరపకాయను పెట్టుకోవడం మర్చిపోవద్దు. దాంతో అది మనం రాగి ముద్దని బాగా నెయ్యితో వేసుకొని మా అమ్మమ్మ చూపించినట్టుగా దాన్ని ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి. బాల్ సైజ్ మీ ఇష్టం. అండ్ ఆ తర్వాత ఆ బాల్ని మనం ప్లేట్లో పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ మనం ఇస్తరాకులు వాడుతున్నాం అన్నమాట. ఆ కలర్ కాంబినేషనే చాలా అపెటైజింగ్గా ఉంది కదా. సో మనం ఇప్పుడు అది పెట్టుకొని దానిలోకి హోల్ చేయండి. హోల్ చేశాక అండ్ ఇక్కడ ఇంకో ట్రిక్ ఏంటంటే బాగా వేడిగా ఉంటుంది. సో మా మమ్మీ గిన్నెతో హోల్ చేశారు. సో అది మీరు గమనించారో లేదో, మీరు ఒకవేళ వేడివేడిగా ఉంటే చేయి డైరెక్ట్గా పెట్టకండి, కాలుతుంది కాబట్టి. సో మీరు కూడా గిన్నెను వాడండి. అండ్ తర్వాత దానిలో ఇలా మంచి స్పైసీగా ఉన్నదాన్ని వేసేసుకొని ఇలా ఒక మిరపకాయ అన్నీ పెట్టుకొని తింటే ఉంటుంది. బా నాకు ఇప్పుడు కూడా నోరు ఊరిపోతుంది. మీకందరికీ నోరు ఊరుతుందో లేదో నాకైతే తెలియదు. నేను మళ్ళీ ఇమీడియట్గా మా ఇంట్లో ఉన్నది నేను వెంటనే వెళ్ళిపోయి తినేసేయాలి. మీరందరికి కూడా తినాలి అనిపిస్తుంది కదా. సో మరి వెంటనే లేట్ చేయడం ఎందుకు, మీరు కూడా ఈ రెసిపీని మళ్ళీ వీడియోని స్టార్టింగ్ నుంచి పెట్టుకోండి అండ్ రెసిపీని యాజ్ it is follow అయిపోండి. అండ్ మీరు కూడా ఈ ఈ రెసిపీని చేసుకొని ఇది ఎలా ఉందో మాకు చెప్పండి. ఎందుకంటే నేను ఈ కమెంట్స్ అన్ని నేను చదవడమే కాకుండా అవన్నీ తీసుకెళ్ళి నేను మా అమ్మమ్మకు కూడా చదివిపించి వినిపిస్తాను. సో మా అమ్మమ్మ కూడా ఖుషి అవుతారు. అండ్ ఇంకా మీరేం రెసిపీస్ చూడాలనుకుంటున్నారు, ఐదర్ తెలంగాణ స్పెషల్స్ కానీ లేకపోతే నేటివ్ విలేజ్ స్పెషల్స్ కానీ మీరేమైనా చూడాలనుకుంటుంటే ఖచ్చితంగా నాకు కింద కమెంట్స్ చెప్పండి, ఎందుకంటే నాకేం గుర్తుకు రావట్లేవు. So don't forget to like, share and subscribe for Smile with Sowmya. And మా డాడీ వాళ్ళవి అందరివి రివ్యూస్ కూడా నేను లాస్ట్లో యాడ్ చేశాను, దాంతోపాటు నా రివ్యూస్ కూడా యాడ్ చేశాను. సో అవన్నీ కూడా చూడండి. Bye bye.
ఇది ఇట్లా ఫస్ట్ చిన్న ముద్ద చేసుకొని ముంచుకోవాలి బాగా.
చిన్న చిన్న ముద్దలు చేసుకొని మంచిగా అంతా
తాతయ్య చెప్పని రివ్యూ చెప్పినాక తాతయ్య దగ్గరికి పో.
అంత అంటూ అంతా దానికి అద్దుకొని మంచిగా ఇట్లా.
కట్ అవుతుంది పైకి.
చేసి.
దిక్కి
బాగుందా? చాలా బాగుంది.
ఆ!
Super taste.
రాగి ముద్ద, రాగి సంకటి అంటారు. రాగి ముద్ద ప్లస్ చొరవ, నాటుకోడి పులుసు
జై.
ముక్కలు, దాంతోపాటు ఇది కీర దోసకాయ కలిపి తింటుంటే బ్రహ్మాండంగా ఉంది.
సూపర్ ఉందా?
హ్మ్.
ఏం చెప్తాడు డాడీ?
ఉప్పులు కారాలు ఏమన్నా తక్కువ ఎక్కువలేనా?
ఏం లేదు, సూపర్ ఉన్నాయి.
డాడీ ఏం చెప్తాడు? డాడీ
కూర కూడా మంచిగా కుదిరింది.
కుదిరిందా నాయన?
ఉమ్.
ఉడికిందా మంచిగా?
నాకైతే టెన్షన్ ఉంది.
సూపర్ ఉంది. రాగి ముద్ద మంచిగా ఉంది.
అదే అదే. హ్మ్.
ఏమన్నారు తాతయ్య చెప్పిరా?
ఆహా! ఓహో!
ఆహా ఓహో, రివ్యూ చెప్పడం కూడా నేర్చుకుంటున్నారు తాతయ్య.
తాతయ్య మంచిగా చెప్పిండ్రు, ఎంత బాగా చెప్పిండ్రు.
నీట్‌గా చెప్పిర్రు తాతయ్య.
కానీ అన్నంలో ఇది అన్నం అది ఇది పెట్టుకోకుండా ఈ
ఆ!
కొంచెం అన్నంలో తింటారా? తీసేనా?
ఈ సంకటి ఇదే మంచిగా అనిపిస్తుంది దీంతో కలిపి
బావుంది.
బాగుందా?
తింటుంటే.
ఓకే, నచ్చకపోతే తీసేయండి, అన్నం పెట్టుకోండి. నెయ్యి.
ముక్కే ఒకటి.
పోయే మీద పడితే
ముక్కే.
నువ్వు
వేసుకో, ముక్కలు పక్కన వేసుకో, పక్కకు.
చిన్ని తల్లికి చిన్ని ముద్ద.
ఇది అమ్మ.
తినకప్పుడే ఆగు.
రాగి ముద్ద, చింతకాయ పచ్చడి, నెయ్యి సూపర్.
కాంబినే
టేస్ట్ కోసం
అబ్బా! సూపరే. మొన్నటికన్నా బాగా చేసినావు.
అట్లా ఇట్లా ఇట్టుంటుంది, ఇట్టనే నేచురల్గా ఉంటుంది.
సూపర్ ఉంది. మొన్నటికన్నా సూపర్ ఉంది.
క్రేజీ, ఇంకా ఘాటు ఘాటుగా బాగుంది.
ఇంకా ఘాటు ఘాటుగా మంచిగా ఉంది. నాకు నచ్చింది.
ఆగే అమ్మ, నిన్ని
తినవే అమ్మ, మేము నిన్ను చూస్తాం.
బాగుంది, సూపర్ ఉన్నాయి.
అమ్మ నిన్నివే పాపము.
అమ్మమ్మ ఏం చెప్తుంది చింతకాయ పచ్చడి రివ్యూనా?
అమ్మ ఏదో ఒకటి పాపం తిన్ని.
ఏదో ఒక రివ్యూ పాపం.
రాగి ముద్ద నాకు తెలియదు, ఇవాళ చేసినాం, బాగుంది. రాగి ముద్ద, చింతకాయ పచ్చడి, నెయ్యి సూపర్.
ఏ సూపర్ అమ్మ, సూపర్.